ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మూడు మీటర్లు ఎనిమిది మీటర్లు పెట్టగలిగితే కరువు ఉండదు. మూడు మీటర్లు ఎనిమిది మీటర్లు అంటే పోస్ట్ మాన్సూన్ మూడు మీటర్లు, ప్రీ మాన్సూన్ ఎనిమిది మీటర్లు. అది చేయగలిగితే ఇరవై నుంచి ఎనిమిది మీటర్లకు వచ్చింది అనుకోండి. కొన్ని మూడు వందలు నాలుగు వందలు ఇంకా ఎక్కువ ఉన్నాయి, ముప్పై మీటర్లు నలభై మీటర్లు యాభై మీటర్లు కూడా ఉన్నాయి. అవన్నీ తగ్గితే లిఫ్టింగ్ ఆఫ్ వాటర్ పవర్ విపరీతంగా తగ్గిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తే నాలుగు ఐదు వేల కోట్లు తగ్గుతుంది. That is where energy saving. అదే మరి హెల్త్లో కూడా మనం కరెక్ట్గా చేస్తే preventive, curative, real time monitoring ఇవన్నీ కానీ పోగలిగితే ఇరవై వేల కోట్లు కనీసం ఒక ఐదు వేల కోట్లు తగ్గించవచ్చు. ఇవన్నీ తగ్గించగలిగితే ఇవన్నీ ప్రజలకి వచ్చి ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. They are experience experiencing all these benefits. Pension మూడు గంటలు ఇస్తున్నాం, they are experiencing. Current కూడా పర్ఫెక్ట్గా వస్తూ ఉంది. I can monitor from control room from R T G S A sub స్టేషన్లో ఎంత వోల్టేజ్తో కరెంట్ ఇచ్చాం, ఎక్కడన్నా కట్ అయితే ఎందుకు కట్ అయింది. That is the beauty of technology we can see now. Every రిజర్వాయర్లో నీళ్లు చూసుకొని పంటలు వేసుకోవచ్చు. ఏ చెరువులో నీళ్లు వస్తున్నాయి, ఏ చెరువులో నీళ్లు రాదు. ఇప్పుడు కూడా నెక్స్ట్ సీజన్కి all collectors I'm requesting to prepare action plan. Deficiencies ఏమేమి ఉన్నాయి, ఎట్లా కరెక్ట్ చేస్తారు. దీనికంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్సెస్గా రెయిన్ పడినా మళ్ళీ ఇలాంటి ప్రమాదం రాకుండా ఏం చేయగలుగుతారో వర్కౌట్ చేయమంటున్నాం. అదే సమయంలో ఈ రిజర్వాయర్స్ అన్నీ కూడా వాటర్ రాని దగ్గర ఎట్లా చేయాలో దానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. స్టేట్లో కూడా ఒక మాన్యువల్ తయారు చేసుకుంటాం. ఎలాంటి సైక్లోన్స్ వచ్చినా ఒక మాన్యువల్ ఉంటే దాన్ని ఫాలో అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడానికి అవకాశం వస్తుంది. This is one experience, ఒక కేస్ స్టడీ ఫర్ అస్. నేను అందుకే చాలా డీటెయిల్గా వెళ్ళాను.
సార్ ఈ సార్ ఈ పంట నష్టం మీద కేంద్రానికి ఏమైనా నివేదిక పంపిస్తున్నారు? వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
ఎప్పుడే ఎట్లా ఇప్పుడు ఇంకా పంపక మునిపే నువ్వు ఇవన్నీ మాట్లాడితే ఎట్లా? ముందు మీకు వార్తలు కావాలా, సెన్సేషన్ కావాలా, ఏదో ఒకటి అడగాల, అడిగేస్తా ఉంటారు. రిపోర్ట్ పంపక మునిపే వాళ్ళు ఎట్లా రెస్పాన్స్ ఉందంటే
అంటే రియల్ టైంలో మా ఇక్కడి నుంచి వాళ్ళకి అన్ని వివరాలు అందజేస్తున్నారని చెప్పి.
రియల్ టైంలో వాళ్ళకి అందజేయలేదు, ఇంకా మనం పంపించాలి. వాళ్ళ దగ్గర ఉండాలి కదా పోర్టల్, వాళ్ళ దగ్గర చూసుకుంటూ ఉంటుంది, వాళ్ళు చూసుకోవాలి కదా.